మనకు చాలా కాలంగా తెలుసు ఐక్యూ, తెలివితేటలు ఎక్కువ ఉంటే మంచి మార్కులు వస్తే, మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది. దానికంటే గొప్ప వాళ్ళు అవ్వడం ఎలాగా అంటే ఒక డిగ్రీతో వచ్చిన నాలెడ్జ్ కంటే ఇంకో ఇంకోటి ఏదో ఉంది, తక్కువ తెలివైన వాళ్ళు కూడా పెరుగుతున్నారని తెలిసింది ఏంటంటే EQ. Daniel Goleman nineteen ninety seven ఆ టైంలో రాసిన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ తోటి ప్రపంచం అంతా ఇచ్చేసింది. ఎదురోళ్ళ భావాన్ని అర్థం చేసుకోవడం, నీ భావాన్ని నువ్వు అర్థం చేసుకోవడం ఎమోషనల్ ఇంటెలిజెన్స్. బాగా మార్కులు బాగా రుబ్బేసి రుబ్బేసి తెచ్చుకోవడం అనేది ఈక్యూ. జాబ్ సాటిస్ఫాక్షన్, జేబు సాటిస్ఫాక్షన్ సంబంధించిన మ్యాటర్స్ అది. అసలు నీకంటూ ఒక సంతోషం, ఒక నీ నీ లైఫ్కి పర్పస్ ఏంటి, నువ్వు పుట్టుకకి ఒక ఇది, నువ్వు హాయిగా ఉన్నావా లేదా, కూల్గా ఉన్నావా లేదా, కామ్గా ఉన్నావా లేదా చెప్పేది ఏంటంటే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అనమాట. స్పిరిచువాలిటీ అంటే చాలామంది మతంతో లింక్ చేసి ఆలోచిస్తుంటారు. మతానికి స్పిరిచువాలిటీకి సంబంధం లేదు. మతంలో స్పిరిచువాలిటీ ఉంటుంది, బట్ నాస్తికులు హేతువాదులు కూడా స్పిరిచువాలిటీని పెంపొందించుకోవచ్చు. నీతోటి నువ్వు ఉండడం, నువ్వు చేసే పని మీద మనసు పెట్టడం, నేచర్ వాక్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, నువ్వు పీల్చే వదిలే గాలి మీద మనసుతో ఉండి చేసే మెడిటేషన్ కావచ్చు, నడిచేటప్పుడు నీ నడక మీద అనుభూతి కావచ్చు, నేను ఇక్కడే ఉన్నాను, నాతోటే ఉన్నాను, నేను జీవిస్తున్నాను. చాలామంది హ్యూమన్ బీయింగ్స్ అనుకుంటారు, కాదండి, వాళ్ళు human doings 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 doings. పరుగే పరుగే పరుగు, డబ్బు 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 కోసం పరుగు. ఐక్యూ తోటి మార్కులు తెచ్చుకొని విక్రమార్కులు అయిపోవాలనుకుంటారు. వాళ్ళు పిల్లల గురించి, తమ గురించి ఏం అర్థం చేసుకుంటూ పోతారు. అలా అర్థం చేసుకుంటే వచ్చే స్కిల్స్ ఏవైతే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ స్కిల్స్. మరి స్పిరిచువల్ ఆధ్యాత్మిక థర్డ్ I కింద లెక్క, థర్డ్ ఇంటెలిజెంట్ అనమాట. First I Q, second E Q, third I I Q ఏదైతే ఉందో అది మనకి కావలసిన శక్తి సామర్థ్యాలు ఉన్నా సరే అనుభూతితోటి, ప్రేమతోటి, ఆత్మీయతతోటి, ప్రశాంతతోటి నీతోటి నువ్వు బతకడం కోసం, నీతోటి నువ్వు ఉండడం కోసం, మనశ్శాంతిగా బతకడం కోసం, నీ జీవితానికి అర్థం పరమార్థం కోసం, నీ లైఫ్ కంటూ ఒక పర్పస్ ఆఫ్ లైఫ్, ఇకిగై లాంటి ప్రిన్సిపల్స్ కావచ్చు, జర్నలిజం కావచ్చు, తావోయిజం కావచ్చు, మీకు రకరకాల మతాల్లో ఉన్న ఒక ఎసెన్స్ ఏదైతే ఉందో అది కావచ్చు, సమాజంలో హ్యూమనిజం లాంటి మానవత్వం విలువలు ఉన్నప్పుడు ఈ జీవితానికి ఒక అర్థం ఏంటి, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మలుసుకో అనే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ దాన్ని బాగా అప్లై చేసి అనుభూతితోటి ప్రేమతోటి ఉండగలిగితే అది ఆధ్యాత్మికమైన మేధస్సు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.